ఇవాళ నుంచి తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. దానికి సంబంధించి ఒక ప్రధాన పత్రిక మనం వార్త చూడొచ్చు. పల్లెపోరు ప్రారంభమైంది. పంచాయతీ ఎన్నికల పోలింగు సంబంధించి మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న ఉదయం నుంచే ప్రిసీడింగ్ ఆఫీసర్సు, దానికి సంబంధిత ఉద్యోగులు, టీచర్స్ ఎక్కువగా వెళ్ళి వాళ్ళు పంచాయతీ ఎన్నికలు నిర్వహించే పనిలో నిమగ్నమై ఉన్నారు. 3461 పంచాయతీలు వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ పర్యవేక్షణ చేస్తున్నారు. అలాగే బందోబస్తులో సివిలు, ఆర్ముడు, రిజర్వు, ఇతర స్పెషల్ సిబ్బంది, ప్లాటూన్ల సిబ్బంది కూడా ఉంది. విధుల్లో 57 మంది సివిల్ పోలీసులు, 60 ప్లాటూన్ల బృందాలు ఉన్నాయి. అలాగే 2000 మంది అగ్నిమాపక అటవీ సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు. కౌంటింగ్ పూర్తి వరకు పూర్తి స్థాయి విధుల్లో ఉండనున్న సిబ్బంది 54 అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్ పోస్టులు ఏర్పాటు చేసి మరీ పర్యవేక్షిస్తున్నారు. ఎవడో ఒకడు వచ్చి గలాటా చేయడానికి కానీ, ఊరికే గల్లంతు చేయడానికి కానీ, గొడవలు క్రియేట్ చేయడానికి కూడా చేసే పరిస్థితి ఉంది. మరోవైపు నల్గొండలో ఇప్పటికే ఘర్షణలు కూడా స్టార్ట్ అయ్యే ప్రాంతీయంగా, అంటే రాజకీయం అనేది గ్రామ స్థాయిలోనే ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదని నా అభిప్రాయం. అంత అద్భుతంగా వాళ్ళు నిశితంగా పరిశీలిస్తుంటారు. రోజువారీ పత్రికల్లో, రోజువారీ వార్తల్లో ప్రతిదీ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా గ్రాప్ చేసుకొని ఓన్ చేసుకుంటారు కూడా. సో పంచాయతీ అంటే నా దృష్టిలో సార్వత్రిక ఎన్నికల కన్నా పవర్ఫుల్ అని నేను అభిప్రాయపడుతున్నాను. ఆ నల్గొండలో ఘర్షణకు సంబంధించి కేతేపల్లి మండలం కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. కేతేపల్లి మండలం కొర్లపాడులో రాళ్ళు కత్తులతో ఇరు వర్గాలు దాడి చేసుకున్నారు. ఇక పంచాయతీ పోలింగ్ సంబంధించి ఏదైతే ఉందో అది కొంచెం రసాభాసగా మారుతుంది. ఊర్లలో చిన్నా చితక గొడవలు అయితే సర్వసాధారణం. ఎందుకంటే మొన్న జూబ్లీహిల్స్ బైపోలికి సంబంధించే చిన్న ఆర్గ్యుమెంట్ గొడవలు అయ్యే కొన్ని పోలింగ్ స్టేషన్లో, ఎస్పెషల్లీ టోలీ చౌకి లాంటి ఏరియాలో కూడా చిన్న ఘర్షణలు కూడా జరిగినట్టుగా వార్తలు చూసాం. సో పంచాయతీకి సంబంధించి అయితే ఇట్లా ఈ విధంగా చాలా రసాభాసగా మారబోతోంది. ఇది ప్రభుత్వం ఖచ్చితంగా కైవసం చేసుకుంటుందా? మరోవైపు ఈ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి ప్లస్ అయ్యే అవకాశంగా కూడా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 years complete చేసుకున్న సందర్భంగా ఈ విధమైన స్టేట్మెంటు. మరోవైపు ఉస్మానియాకి ఇమీడియట్గా 1000 కోట్లు శాంక్షన్ చేసి దాని ఉస్మానియా రూపురేఖలు మార్చే దిశగా కూడా అడుగులు వేయడం విద్యార్థి దశలో చాలామందికి ఇంప్రెసివ్గా అనిపించే అంశాలు చూస్తున్నాం. మొత్తం మీద స్థానికంగా ఉండే ఓటర్ యొక్క అభిప్రాయం, పల్స్ అనేది మనకి మరొక వారం రోజుల్లో తేలిపోయే అవకాశం కనిపిస్తుంది. అంతవరకు కాంగ్రెసా బీఆర్ఎస్ అన్నట్టుగా అనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో బీజేపీ కూడా కొన్ని పంచాయతీల్లో పట్టు సాధించే క్రమంలో ఉంది. ఇండిపెండెంట్ల కన్నా ఈసారి కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా చోట్ల ఇప్పటికే 400 పైచిలుకు పంచాయతీల్లో వన్ టైం సెటిల్మెంట్ కూడా అయిపోయి, అంటే ఏకగ్రీవంగా బాబు నువ్వు డ్రాప్ అయిపో నీకు ఎంత కావాలి చెప్పు, నువ్వు డ్రాప్ అయిపో నీకు ఎంత కావాలి చెప్పు అని చెప్పి ఏకగ్రీవంగా పంచాయతీ సర్పంచ్లు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.